హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో aloo fry చూపించబోతున్నాను. ఈ విధంగా aloo fry చేశారంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూనైతే ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ ఆలు అనేది ఫ్రై అయ్యే లోపల మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, అలాగే 1 స్పూను ధనియాలు వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈలోగా ఆలుగడ్డ అయితే మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని ఈ మసాలా అంతా కర్రీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా aloo fry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.